ఆదివాసీ తొమ్మిది తెగల యువతకు ప్రత్యేకంగా నమస్కరిస్తూ రేపు ఉదయం పది గంటలకి ఖచ్చితంగా పది గంటలకి ఈ యొక్క మహబూబాద్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి కొమరంభీం విగ్రహం దగ్గర ఆ విగ్రహానికి పూలమాల వేసి అదేవిధంగా కొమరంభీం దాదాపు నివాళులర్పించి అక్కడి నుంచి ఈ యొక్క మార్చ్ పాస్ట్ కార్యక్రమం రైల్వే స్టేషన్ మీదుగా బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ మీదుగా రైల్వే స్టేషన్ నుంచి ఈ యొక్క Ilendu రోడ్ల నుండి మార్కెట్ కమిటీ వరకు వచ్చి మార్కెట్ కమిటీ నుంచి అదేవిధంగా ఈ యొక్క ఆర్తి గార్డెన్ ఉంటే అక్కడ అది రేపు అందుబాటులో ఉంటే అక్కడ సమావేశం ఉంటుంది. లేకుంటే ఒకవేళ లేకుంటే ఈ యొక్క బైపాస్ ఉన్నటువంటి విఎన్ఆర్ గార్డెన్స్ కానీ సమావేశం. పూర్తి స్థాయిలో మనకి అటు నర్సంపేట నుంచి వచ్చేటువంటి రోడ్డు నుంచి మొదలు పెట్టుకుంటే అటు బస్ స్టాండ్ కావచ్చు, బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ కావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి ఈ యొక్క Ilendu రోడ్ల నుండి market committee chairman market committee కార్యాలయం వరకు మొత్తం పూర్తి స్థాయి ఒక మానవహారం లాగా మొత్తం మార్చ్ పాస్ట్ చేసుకుని రేపు నిర్వహించబోయేటువంటి మానుకోట మార్చ్ ఫాస్ట్ మహబూబాద్ జిల్లా కేంద్రంలో ఇది అత్యంత చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఇప్పటి వరకు మనము చాలా పెద్ద ఎత్తున సరూర్ నగర్లో చేశాము, తర్వాత ఢిల్లీ రామ్లీలా చేశాము, మొన్న ఈ మధ్యన ఇరవై ఎనిమిది తారీఖు భద్రాచలంలో ధర్మయుద్ధం పేరిట భారీ బహిరంగ సభ, అదేవిధంగా గోదావరి బ్రిడ్జ్ మీద కూడా మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరకు కూడా భారీ ఎత్తున ర్యాలీ కూడా చేయడం జరిగింది. వాటన్నిటికంటే ప్రత్యేకమైనది విభిన్నమైనది ఈ మానుకోట మార్చ్ ఫాస్ట్. ఎందుకంటే ఆదివాసీ తెగ చెందినటువంటి ఉద్యోగాలు, అది గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ ఫోర్ కావచ్చు, కేంద్ర సర్వీస్ ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ తో పాటు వీటితో పాటు ఏ మన యొక్క ఏజెన్సీ ఉన్నటువంటి చిన్నపాటి ఉద్యోగాలు కూడా ప్రతి దాంట్లో కూడా నూటికి తొంభై ఐదు శాతం మొత్తం కూడా ఈ వలస వచ్చినటువంటి లంబాడా, సుగాలి, బంజారాలు ఈరోజు గోరు బంజారాలు ఇప్పుడు ఆర్థికంగా మరి సామాజికంగా రాజకీయంగా ఎదిగిన తర్వాత రాథోడ్, పవార్, చౌహాన్, నాయక్ ఇటువంటి పేర్లతోటి వీళ్ళందరూ కూడా మరి మన యొక్క మన యువత దక్కాల్సిన ఉద్యోగాలన్నీ కూడా కొల్లగొట్టడం వల్ల ఈ ఆదివాసీ నిరుద్యోగ యువత కూడా మొత్తం కూడా వాళ్ళు తీవ్రమైన నిరాశ నిస్పృహలకు గురవుతున్నారు. దీనికోసమే ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ ప్రత్యేకంగా ఆలోచించి వీరి కోసం ఏదైనా కార్యక్రమం చేయాలి. దీని ద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక ఒక మంచి మెసేజ్, అంటే మా యొక్క విద్యార్హతలకు అనుగుణంగా మాకు దక్కాల్సినటువంటి రాజ్యాంగపరమైన రిజర్వేషన్ ఫలాలు మాకు అందట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలు అన్ని వర్గాలకు కూడా వాళ్ళు కూడా చాలా ప్రమాదకరంగా మారిపోయింది. ఎందుకంటే ఒక పక్కన ఎస్టీ రిజర్వేషన్లో వాళ్ళే వస్తున్నారు, జనరల్లో కూడా వాళ్ళు రావటం వల్ల అన్ని డిపార్ట్మెంట్లో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా వాళ్ళు ఉండటం వల్లనే దీని సమస్యను అందరి దృష్టికి, ఈ యొక్క సమాజంలోని మేధావుల దృష్టికి, అదేవిధంగా ఎవరైతే ఉన్నారో పాలకులు, పార్టీలు అన్నిటి అందరి దృష్టికి తీసుకురావడానికి ఈ మానుకోట మార్చ్ పాస్ట్ని ప్రత్యేకంగా మరి ఆదివాసీ నిరుద్యోగ యువతతోటి దాదాపు ఐదు వేల మంది పైబడి విద్యార్థులతో చేయబోతున్నాం. దీనికి దీనికి వచ్చేవారు ఇప్పటికే పెద్ద ఎత్తున అటు పక్కన వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి పూర్వ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి పాకాల కొత్త ఏజెన్సీ కావచ్చు, ఇల్లెందుకు సంబంధించిన గుండాల నుంచి కావచ్చు, ఆలపల్లి కావచ్చు, అదేవిధంగా టేకులపల్లి మండలం కావచ్చు, Ilendu మండలం, కారేపల్లి మండలం నుంచి కావచ్చు, అదేవిధంగా ఇటు ఉన్నటువంటి Bayyaram మండలం కావచ్చు, ఇట్లా గూడూరు మండలం కావచ్చు, కేశవరం మండలం కావచ్చు, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి డోర్నకల్లో మరి నాయక్ పోర్ట్స్ చెందినటువంటి విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా రేపు అన్ని ప్రాంతాల నుంచి కూడా రేపు మానుకోటకు తరలిపోతారు. మనం దీన్ని కూడా ఒక క్రమశిక్షణతోటి, ఒక సమయపాలనతోటి మనం పూర్తి స్థాయిలో ఒక రెండు గంటల పాటు ఈ యొక్క మానుకోట మార్చ్ పాస్ట్ని విజయవంతం చేస్తే ఖచ్చితంగా పోలీసులకు కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా, అదేవిధంగా ఈ యొక్క మానుకోట పట్టణటువంటి ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా, కేవలం మన సమస్య, మన ఉద్యోగాలు పోతున్నటువంటి సమస్యే అందరికీ తెలియజేయడం కోసం ఇది మార్చ్ పాస్ట్ చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా సాధ్యమైన తొందరగా ఎక్కడెక్కడ ఇంట్లోనే తొందరగా యొక్క భోజనాల్లో ఏమైనా చేసుకొని మీరు బయలుదేరి తొమ్మిది గంటల వరకు మీరు మానుకోట చేరుకున్నట్టయితే మానుకోట బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి కొమరం భీం విగ్రహం మన యొక్క జల్ జంగిల్ జమీన్ పై హక్కుల కోసం పోరాటం వల్లనే మనకి ఇటువంటి హక్కులు ఈ రోజు మరి రావడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, అదేవిధంగా దాంట్లో కమిటీ సభ్యులైనటువంటి జైపాల్ సింగ్ ముండా గారు చేయటం వల్లనే మనకి ఈ యొక్క విద్యా ఉద్యోగ రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్ వచ్చినాయి. కాబట్టి వాటిని అన్నింటి సాధించుకోవడం కోసమే రేపు ఉదయం పది గంటలకి ఖచ్చితంగా పది గంటలకి ఈ యొక్క మహబూబాబాద్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి కొమరం భీం విగ్రహం దగ్గర ఆ విగ్రహానికి పూలమాల వేసి, అదేవిధంగా కొమరం భీం దగ్గర నివాళులర్పించి అక్కడి నుంచి ఈ యొక్క మార్చ్ పాస్ట్ కార్యక్రమం రైల్వే స్టేషన్ మీదుగా, బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ మీదుగా, రైల్వే స్టేషన్ నుంచి ఈ యొక్క Ilendu రోడ్ల నుండి మార్కెట్ కమిటీ వరకు వచ్చి, మార్కెట్ కమిటీ నుంచి అదేవిధంగా ఈ యొక్క ఆర్తి గార్డెన్ ఉంటే అక్కడ అది రేపు అందుబాటులో ఉంటే అక్కడ సమావేశం ఉంటుంది. లేకుంటే ఒకవేళ లేకుంటే ఈ యొక్క బైపాస్ ఉన్నటువంటి విఎన్ఆర్ గార్డెన్స్ కానీ సమావేశం. పూర్తి స్థాయిలో మనకి అటు నర్సంపేట నుంచి వచ్చేటువంటి రోడ్డు నుంచి మొదలు పెట్టుకుంటే అటు బస్ స్టాండ్ కావచ్చు, బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ కావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి ఈ యొక్క Ilendu రోడ్ల నుండి market committee chairman, market committee కార్యాలయం వరకు మొత్తం పూర్తి స్థాయి ఒక మానవహారం లాగా మొత్తం మార్చ్ పాస్ట్ చేసుకుని మన యొక్క ఆకాంక్షలు ఏవైతే మనకు దక్కాల్సిన ఉద్యోగాలు దక్కట్లేదని చెప్పేసినటువంటి విషయాన్ని మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి, బడుగు బలహీన బహుజన దళిత మైనారిటీ, అదేవిధంగా అగ్రవర్ణమైనటువంటి మరి యొక్క కమ్మారెడ్డి వెలమ, అదేవిధంగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య అందరూ కూడా తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఎవరిని మనం ఇక్కడ విమర్శించలేదు, ఏ పార్టీని విమర్శించలేదు, ఏ నాయకుడిని విమర్శించలేదు. కేవలం మనం దోచుకున్నటువంటి ఈ యొక్క వలస బంజారాల పైన ఆ పోరాటం తప్ప ఇది మనం వేరే వారి పైన పోరాటం కాదు. కాబట్టి మీరందరూ కూడా పూర్తి క్రమశిక్షణ తోటి తరలి రావాలని రేపు ఉదయమే మరి ఇక్కడ ఇల్లు దగ్గర ఉన్నటువంటి సీతానగరంలో భారీ ఎత్తున విద్యార్థులందరూ కూడా అక్కడ ఆదివాసీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఎనిమిది గంటలు పెట్టుకున్నారు. అక్కడి నుంచి దాదాపు దా నాకు తెలిసి రెండు వేల మంది పైబడి విద్యార్థులు అటు టేకులపల్లి నుంచి కావచ్చు, ఇటు గుండాల నుంచి కావచ్చు, కారేపల్లి నుంచి మొత్తం కూడా Ilendu నుంచి ఈ Bayyaram మీదుగా మానుకోట జరగబోతున్నారు. ఇంకో పక్కన Pakala Kothagudem నుంచి Gangaram, Pakala Kothagudem నుంచి నర్సంపేట నుంచి మొత్తం కూడా ఈ యొక్క గూడూరు ద్వారా వారు కూడా మానుకోట వస్తున్నారు. కాబట్టి అందరూ కూడా పూర్తిగా బండ్ల మీద వచ్చే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, అదేవిధంగా వాహనాలు వచ్చే వాళ్ళు కూడా ఆ డ్రైవర్ చెప్పండి, నిదానంగా రమ్మని చెప్పండి. కాబట్టి ఖచ్చితంగా రేపు మానుకోట మార్చి ఫస్ట్ ఐదు వేల మంది కాదు, ఇంకా ఈ యొక్క దేవతలు ప్రకృతి దేవతలు కనికరిస్తే కరుణిస్తే పదివేల మందితో కూడా మానుకోట మార్చి ఫస్ట్ చరిత్రలో దండి మార్చి ఫస్ట్ మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం చేసినప్పుడు తెలంగాణ పోరాటం రాష్ట్ర సాధనలో ఈ యొక్క మిలియన్ మార్చ్ చేసినట్టు ఇది ఆదివాసీల పోరాటంలో ఈ యొక్క నిరుద్యోగ యువత march past, Manukota march past నిలిచిపోతుంది. కాబట్టి దీనిలో పాల్గొన్న వారందరూ కూడా చరిత్రలో నిలబడతారు ఖచ్చితంగా. అదేవిధంగా ఒకవేళ లంబాడి తొలగపోతే, తొలగించలేకపోతే ఒక జేఈ చైర్మన్గా నా ఉద్యోగం పోవచ్చేమో, నా యొక్క ఉన్నత ఉద్యోగం డీఈగా చేస్తున్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నా ఉద్యోగం పోవచ్చు. కానీ ఒకవేళ ఈ యొక్క దేవతల అనుగ్రహం, పోరాట వీరుల దీవెనలు, ఆదివాసీ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల మద్దతు ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క లంబాడి తిరగబడడం ఖాయం. దాని ద్వారా వేలాది ఉద్యోగాలు group one, group two, group three, group four, civil services, అదేవిధంగా ఏజెన్సీ ఉద్యోగాలు అన్ని కూడా ఆదివాసీ నిరుద్యోగ యువతకే వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఎన్ని విభేదాలు, సంఘ విభేదాలు ఎన్ని వాళ్ళు ప్రలోభ పెట్టినా సరే అవన్నీ పక్కన పెట్టండి. పార్టీలు కూడా ఎన్ని ఒత్తిడి చేసినా సరే అవి కూడా పక్కన పెట్టి మీరందరూ ఆదివాసీ జాతి బిడ్డలుగా ముందు రావాలని కోరుకుంటూ జై ఆదివాసీ.